అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంట చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహం.
తోసేయాలి. ఇదంతా అనవసరంగా మీరు నా- నా ఒక్క చేతిలో ఉండదు, నా ఒక్క చేతిలో, నా ఒక్క చేతిలో ఉండదు.
ఎవడు తోస్తారు సార్? ఎందుకు సార్ ఆ వర్డ్ వాడతారు మీరు? ఎందుకు? నేను రూపాయి తెచ్చానా? నేను రూపాయి తెచ్చానా?
పెట్టారు కదా, పెట్టారుగా,
తోసానా? పెట్టాం sir. Beyond the limit cross అవ్వకూడదు కాబట్టి పెట్టాను.
పెట్టారు. లిమిట్స్ ఎక్కడ ఉన్నాయి?
బియాండ్ బియాండ్ the limit ఉంది సార్, ఉంది ఉంది.
ఒక మనిషికి లిమిట్ ఎక్కడ ఉంది చెప్పండి? ఉంది.
ఈ- ఈ సెంటర్కి లిమిట్ ఉంది, ఈ సెంటర్కి లిమిట్ ఉంది, ఈ సెంటర్కి లిమిట్ ఉంది.
ఎక్కడ ఎక్కడ ఉందో అట్లాగే అట్లాగే ఏంటంటే మీరు అరిస్తే ఏమవుతావు?
మా పోలీస్ యాక్ట్ లో ఉంది. నేను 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 ఏమవుతా ఏమవుతా
అరిస్తే ఏమవుతావు? ఏమవుతావు?
ఏమవుతా? ఎవరు ఎవరు చేయలే. కాదు సార్, కాదు.
దైవకండి, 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 ఎస్ఐ గారు ఉన్నారు, దైవకండి.
ఏమవుతా? ఏమి అవుతా?
ఆగండి.
ఏమి అవుతా?
మన ఎస్ఐ గారు.
ఏమి?
గూడూరు దెబ్బతిన్న పంట పొలాల్లోకి దిగిన జగన్. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల పర్యటనలో భాగంగా మాజీ ముఖ్యమంత్రి వై.ఎస్. జగన్ మోహన్ రెడ్డి గూడూరు మండలంలోని రామరాజుపాలెం గ్రామంలో పంట పొలాల్లోకి దిగారు. పరిసే బాలయ్య, ఓడుబోయిన బ్రహ్మకృష్ణ, పరసా శ్రీనివాసరావు అనే రైతులకు చెందిన పొలాల్లో నేలకొరిగిన వరి పంటలను ఆయన పరిశీలించారు. రైతులు ఎంత పెట్టుబడి పెట్టారు, ఏ మేర నష్టపోయారు అనే విషయాలను అడిగి తెలుసుకుని వారికి ధైర్యం చెప్పారు.